చూడండి, ఈ సిటీలో మీరంతా పేరు మోసిన లాయర్స్ అని తెలిసి మిమ్మల్ని పిలిపించాను. సింగపూర్లో జరిగిన మా అమ్మాయి పెళ్ళి అసలు పెళ్ళే కాదు అని నిరూపించాలి. దానికి ఎంత డబ్బైనా సరే ఇస్తాను.
చూడండి, పెళ్లి ఏ టైపులో జరిగింది?
ఇండియన్ టైప్లోనే జరిగింది.
ఓహో, పెళ్లికి ఫోటోలు వగైరా తీశారా?
వీడియో కూడా తీశారు.
తీశాలు. పెళ్లి వార్త పేపర్లో పడిందా?
సింగపూర్ పేపర్లో పడింది.
అది ఇండియా రాదుగా, నో ప్రాబ్లం. అక్షంతలు వేసి ఆశీర్వదిస్తున్నప్పుడు మీరు నవ్వుతూ నిలబడ్డారా?
వాడు కూలి వెధవా అని తెలియక నవ్వుతూనే నిలబడ్డాను.
అంటే సుమారు ఏ మోతాదులోనే ఉంటారు? ఈ మోతాదులోనా? ఈ మోతాదులోనా? ఈ మోతాదులోనా?
ఈ మోతాదులో.
అయితే మిమ్మల్ని దేవుడు కూడా కాపాడలేడు. ఓ పని చేయండి.
ఏమిటి?
ఫారెన్లో పెళ్లి జరిపించారు కనుక శోభనం ఇండియాలో జరిపించండి.
Shut up! ఈ లాయర్ పద్ధతి చూస్తుంటే ఆ కూలీని సపోర్ట్ చేస్తున్నట్టున్నా daddy.
Hold your tongue madam. నా క్లయింట్ ఎవరైనా కానీ వారికి న్యాయం చేయడం నా ధర్మం.
ఏమి ధర్మమయ్యా, ఆఫ్టర్ ఆల్ పెళ్లిని రద్దు చేయలేనంటున్నావు.
ఇదేమన్నా వద్దు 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 అని 3 సార్లు అంటే రద్దయిపోయే పెళ్లి అనుకున్నారా? హిందూ వివాహ చట్ట ప్రకారం జరిగిన పెళ్లి. ఇద్దరు వ్యక్తుల్ని భార్యాభర్తలుగా కలపడానికి 3 ముళ్ళే చాలు. కానీ అదే ఇద్దరు వ్యక్తులు విడిపోకుండా ఉండడం కోసం 3336 ముళ్ళున్నాయి ఈ చట్టంలో. I'm sorry, నేనే కాదు, no lawyer can do anything in this case.
Thank you.
ప్రపంచంలో డబ్బుతో ఏ పనైనా చెయ్యొచ్చంటారుగా డాడీ, ఈ పెళ్లిని రద్దు చేయలేరా?
మీ డాడీ తలుచుకుంటే ఎంతమ్మా, జరిగిన పెళ్లి రద్దు చేయగలడు, 3 రోజుల్లో నీకు మళ్ళీ పెళ్లి చేయనుగలడు.
ఎస్ బేబీ, బుచ్చిబాబు చెప్పినట్టు ఈ పెళ్లి రద్దు అయిపోతుంది. Don't worry.
డబ్బున్న మహారాజులు తాళిబొట్టు తెంపేసి సంబంధాన్ని తెగతెంపులు చేసుకుంటున్నారా?
దీని విలువ తెలిసిందాని కాబట్టే నిన్ను వెతుక్కుంటూ వచ్చాను. ఇష్టం లేదని నా కూతురు విసిరిపారేసిన ఈ తాళి కనకదుర్గమ్మ మెళ్ళో పడింది. సింగపూర్లో శ్రీమతిగా మారిన కూతుర్ని ఇండియాలో మళ్లీ కుమారిగా చలామణి చేయాలని చూస్తున్నాడు నా భర్త. తండ్రి అండ చూసుకునే నా బిడ్డ భూమి మీద నడవటమే మానేసింది. నువ్వు నీ మనవడు ఏం చేస్తారో నాకు తెలియదు. గర్వంతో విసిరిపారేసిన ఈ పసుపు తాడు తిరిగి గౌరవంతో నా కూతురే స్వయంగా తన మెళ్ళో వేసుకునేటట్టు చేయాలి.